వీళ్ళకి ఇచ్చిన ల్యాండ్ 56 ఏకర్స్ ఒక దగ్గర ఇచ్చారు కాపలపాడని. తర్వాత రిమైనింగ్ 3.5 ఏకర్స్ వైజాగ్ దగ్గరలో ఇచ్చారు. 3.5 ఏకర్స్ ఇచ్చింది ఎకరం కోటి రూపాయలు. 56 ఏకర్స్ ఎక్కడైతే ఇచ్చారో వైజాగ్ కొద్దిగా దూరంలో అది ఎకరం 50 లక్షలు. వీళ్ళకి ఇచ్చిన రేట్ ఇది. కాబట్టి 99 పైసా అనేది రాంగ్ ప్రచారంలో జరుగుతుంది. రెండో అంశం, వీళ్ళు ఫస్ట్ టైం కాదు ఇది ఇవ్వటం. టీసీఎస్కి ఇచ్చారు, జగన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు ఇచ్చారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలించినప్పుడు ఇచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇండస్ట్రీస్ కోసం, ఇండస్ట్రీని అట్రాక్ట్ చేయడం కోసం, ఇండస్ట్రీల పాలసీ కోసం కొన్ని రాయితీలు, కొన్ని ఫెసిలిటీస్ కల్పించబడుతూ ఉన్నాయి. దానివల్లే మనకి ఇండస్ట్రియల్ గ్రోత్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వైజాగ్లో బ్రాండెక్స్ అనే కంపెనీకి, అపరల్స్ టెక్స్టైల్స్ కంపెనీకి 1000 ఎకరాలు ఎకరం 1 రూపాయి చొప్పున అలాట్మెంట్ చేశారు. నంబర్ 2, అపాచే అనే కంపెనీకి వైజాగ్లోనే 100 ఎకరాలు ఎకరం 1 రూపాయికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలాట్మెంట్ చేశారు. అపోలో హాస్పిటల్ చిత్తూరు డిస్టిక్లో 48 ఎకరాలు ఎకరం 3.42 ల్యాక్స్కి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలాట్మెంట్ ఇచ్చారు. అదానీ డేటా సెంటర్ మనందరికీ తెలుసు, వైజాగ్లో 190 ఏకర్స్ ఎకరం 1 క్రోరు అలాట్మెంట్ ఇచ్చింది జగన్ అన్నయ్యే. అదేవిధంగా శారదా పీఠం వైజాగ్ 15 ఎకరాలు ఇచ్చారు, ఎకరం 1,00,000 రూపాయలే. మరి 1,00,000 రూపాయలకి ఎందుకు ఇచ్చారో తెలియదు. ఆ శారదా పీఠం వల్ల ఎంత ఎంప్లాయ్మెంట్ జరుగుతుందో తెలియదు. దానివల్ల రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ప్రభుత్వానికి ఏమి ఉపయోగం ఉంటుందో కూడా తెలియని పరిస్థితుల్లో జగన్ రెడ్డి గారు ఇచ్చారు. మరీ ముఖ్యంగా ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు పార్టీ ఆఫీసులు పెట్టుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం 44 ఎకరాలు, ఎకరానికి 1000 రూపాయలే పర్ ఇయర్ రెంట్ అలాట్మెంట్ చేశారు వైఎస్ జగన్ రెడ్డి గారు. ఇప్పుడు హయగ్రీవ ల్యాండ్స్ అని ఒక పెద్ద ఇష్యూ నడిచింది ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళకి వైజాగ్లో 12.51 acres square yard 937 రూపీస్కి అలాట్మెంట్ ఇచ్చారు. యాక్చువల్గా అక్కడ ఆ land square yard 42,000 square yard per square yard. మరి అటువంటి జగన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చారు. ఇప్పుడు latest Ursa clusters private limited అనే సంస్థకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ పెట్టడం కోసం సుమారుగా 60 ఎకరాలు, 3.5 ఎకరాలు కోటి రూపాయలు, 56 ఎకరాలు 50 లక్షల రూపాయలకి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేటాయించటం వల్ల ఇక్కడ ఎందుకు రచ్చ అయిందనే విషయం మనం అర్థం చేసుకోవాలి.